హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. మళ్ళీ చాలామంది ఒక ఖాళీ టైం దొరికినా, ఒక వీకెండ్ వచ్చినా ఓటీటీలు చూస్తాము, సినిమాలు చూస్తూ చిల్ అవుతాము. అందులో ఎక్కువ సినిమా ప్రేమికులు ఒక కామన్ ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉంటారు. ఏదైనా పర్టికులర్ హీరో, ముఖ్యంగా రీజనల్ హీరో, మీరు చూసే రీజనల్ లాంగ్వేజ్లో ఒక హీరో సినిమా నచ్చితే వెంటనే అతను చేసినటువంటి లేటెస్ట్ సినిమాలు వెతికి మరీ చూడడం అనేది common audience psychology, fan psychology. So ఈ మధ్య అలా ఒక సినిమా నచ్చి చూసినప్పుడు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కలిగింది. అది ఈ వీడియోలో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఈ మధ్య కొంత మనందరికి కూడా కొంచెం థ్రిల్లర్స్ అయితే ఎక్కువ కొంచెం రష్గా కొంచెం కిక్ ఇస్తూ కొంచెం థ్రిల్ ఇస్తాయి కాబట్టి ఆ జోనర్లో నవీన్ చంద్ర నటించినటువంటి ఒక సినిమా చూశాను, 11. సో ఈ 11 సినిమాలో మీరు చాలామంది చూసేసే ఉంటారు, ఓటీటీలో కూడా వచ్చేసింది, రూల్స్లో కూడా వచ్చేసింది కాబట్టి ఒక థ్రిల్లర్ కాబట్టి అంటే మరీ గొప్పగా కాకపోయినా కొంచెం అన్ప్రెడిక్టబుల్గా కాకపోయినా కూడా కొంత ఇంట్రెస్టింగ్గా ఎంగేజింగ్గా ఉంది, బాగుంది అనుకున్నప్పుడు ఓకే ఇతను నటించిన ఈ మధ్య ఉన్నటువంటి ఇంకేమన్నా సినిమా ఉందని చూస్తే సేమ్ స్పాన్లో సేమ్ ఇయర్లో బ్లైండ్ స్పాట్ సినిమా కూడా రిలీజ్ అయింది. ఆ విషయం ఏంటంటే ఈ సినిమా చూసిన తర్వాత ఆ సినిమా స్టోరీని గెస్ చేయడం ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్, అది అలా ఉంది కాబట్టి ఇది ఇలా ఉండొచ్చు అని అనుకుని వెళ్తాం కదా. సో ఇందులో హీరోనే విలన్ ఫస్ట్ సినిమాలో, నెక్స్ట్ దాంట్లో కూడా అదే సేమ్ ప్యాటర్న్ రిపీట్ అయింది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ఒక థ్రిల్లర్ సినిమా చూసేటప్పుడు ఎక్కడా కూడా కామన్ స్టోరీ ఎలిమెంట్ ఉండదు. ఎక్కడో ఒక చోట సేమ్ బ్యాక్డ్రాప్ ఉన్న చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ విలన్ ఎవరో చెప్పడంలో కొంచెం తేడాలైనా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఫ్యామిలీ డ్రామాలో అనుకోండి, లవ్ స్టోరీస్లో అనుకోండి, సేమ్ స్టోరీ రిపీట్ అయినా పెద్దగా పట్టించుకోరు. మన తెలుగు సినిమాలో క్వాలిటీ తగ్గిపోయిందని చెప్పుకుంటూ ఉంటాం కదా చాలాసార్లు. ఈ మన మలయాళం సినిమాని, తమిళ సినిమాని అప్రిషియేట్ చేస్తూ ఉంటాము. కానీ ఒకే హీరో రెండు సినిమాలు చేసినప్పుడు రెండు సినిమాల్లో ఒకటే కథ డిఫరెంట్ ఫామ్స్లో ఉండడం అనేది చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది, షాకింగ్గా అనిపించింది. సో ఈ సినిమా చూసినాక ఆ సినిమా చూడగానే పొరపాటున దాంట్లో లానే దీంట్లో కూడా అవ్వచ్చేమో అని ఒక సిల్లీ ఊహ అనిపించింది. సినిమా మొత్తం చూసేసరికి నిజం కదా అనిపించింది. సో క్రైమ్ థ్రిల్లర్ సినిమాల్లో మనం టాలీవుడ్లో ఎలా మారిపోయామంటే ఇప్పటివరకు కాపీ పేస్ట్ సినిమాలు హాలీవుడ్ నుంచి రీమేక్ చేసే దగ్గర నుంచి ఒక హీరో తన సినిమా కథనే తనే రిప్లికేట్ చేసుకునేటువంటి స్టేజ్కి వచ్చేసాము. So 11 and Blind Spot almost రెండిట్లో కూడా ఒక థ్రిల్లర్ సినిమాకు ఉండేటువంటి మెయిన్ ఎలిమెంట్ హంతకుడు ఎవరు. ఆ హంతకుడు ఎవరో ఫస్ట్ సినిమా చూడంగా నెక్స్ట్ సినిమా మీరు కన్సీవ్ నోషన్తో చూస్తారు, అదే అక్కడ కూడా ఇంప్లిమెంట్ అయిపోయింది. డిసప్పాయింటింగ్ అని చెప్పొచ్చు. మనం థ్రిల్లర్ సినిమాస్ అని వెతుక్కుంటున్నప్పుడు అట్లీస్ట్ ఒక ఇయర్, ఒక 10-15 ఇయర్స్ గ్యాప్ ఉన్న సినిమాలో, కొంచెం ముందున్న సినిమాలో కొంచెం కాపీ పేస్ట్ చేస్తే ఏమనిపించదు. కానీ ఇలాంటి సినిమాలు చూసినప్పుడు మంచి నటులు, ఎందుకంటే నవీన్ చంద్ర ఎక్కువ రొమాంటిక్ డ్రామాస్ కాకుండా అంటే లైక్ ఒక అందాల రాక్షసి తర్వాత తను అన్ని మంచి పాత్రలే చేశాడు. అటువంటి నటుడు కూడా ఈ రిప్లికేషన్ ట్రాప్లో పడిపోతున్నాడా అనిపించింది. ఎనీవేస్, మీరేదైనా ఇలా రెండు సినిమాలు చూసినప్పుడు వరుస వరుసగా అదే హీరోవి ఇటువంటి సేమ్ ఫీలింగ్ మీకు కలిగితే కమెంట్స్లో తెలియజేయండి. అలాగే మీరు ఈ మధ్య చూసినటువంటి రీసెంట్ థ్రిల్లర్స్లో ఏమైనా ఇంట్రెస్టింగ్ మూవీస్ ఉన్నా సరే కమెంట్స్లో తెలియజేయండి.